ఈ కార్యక్రమానికి ఇంత దిగ్విజయంగా చేస్తున్న గణేష్ ఉత్సవ కమిటీ వారికి మన మాచర్ల ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ఎప్పుడూ లేని విధంగా మన ఈశ్వరుని కూడా తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు మన ఉత్సవ కమిటీ వారు. అలానే మరి మన జిల్లాలోనే లేని విధంగా కూడా మరి వినాయకుడిని కూడా నాగదేవుడు, పైన నాగదేవుడు ఉన్నారు, కింద మరి పీఠం మీద కూర్చొని మట్టితోటి చేసిన వినాయకుడిని తీసుకొచ్చారు. సుమారు హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడానికి 80-90 వేలు పట్టింది అమౌంట్ జరిగిందని. కనుక మరి ఆ మట్టి వినాయకుడిని తీసుకొచ్చినందుకు కూడా ఆ ఉత్సవ కమిటీ వారికి మనందరి తరఫున ధన్యవాదాలు. TS 4466 తాట జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ లడ్డు కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి కృపకి పాత్ర కాగలరు. గోళ్ల శ్రీనివాసరావు గారు, గోళ్ల శ్రీనివాసరావు గారు 18 కిలోల 18.5 కేజీ లడ్డు సమర్పించారు. 10,116, 10,116, 10,116 రూపాయలు. 15,000. బ్రహ్మ 20,000 రూపాయలు. 20, 25. రంగనాయకులు గారు, అనిల్ గారు 30,000, 35, 40,000, 40,000 రూపాయలు. అలేకరావు గారు, దారా అలేకరావు గారు పాట 40,000 రూపాయలు. 40,000 రూపాయలు, 40,000 రూపాయలు. అలేకరావు గారి పాట 40,000 రూపాయలు. అలేకరావు గారి పాట. మరి రెండోసారి 40,000 రూపాయలు దారా అలేకరావు గారి పాట 40,000, 40,000 అలేకరావు గారి పాట. కొట్టేస్తున్నా, కొట్టేస్తున్నా. మూడోసారి కొట్టమసారి 35,000.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत अमुचा विनायका तू, दैवत अमुचा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन, तू आधीश्वर, तू परमेश्वर, तूच ईश्वर.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.